Welcome to SHIVA SAI ACADEMY. ఈరోజు మనం twelfth twelfth afternoon session social studies exam జరిగింది కదా టెట్ది. ఆ సెషన్లో వచ్చిన క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి తెలుసుకుందాం. తెలుగు మరియు సోషల్కి సంబంధించిన క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయి, ఏమన్నా చేంజ్ అయిందా, అడిగే విధానం ఏమన్నా మార్చేశారా, ఏమన్నా కొంచెం కొత్తగా వచ్చినాయా, ఎలా వచ్చినాయి అనేది తెలుసుకుందాం. ముందుగా తెలుగు చూద్దాం. తెలుగు విషయానికి వస్తే రసతరంగిణి ఖండకావ్యం ఎవరి రచన అని అడిగాడు. తర్వాత గ్రావము అర్థం అడిగాడు. గ్రావం అంటే పర్వతం, పర్వతం అని వస్తుంది గ్రావం అనే పదానికి అర్థంగా. గోల్కొండ పత్రిక ఎవరిది అంటే సురవరం ప్రతాపరెడ్డి గారిది. తర్వాత వికృతి, ప్రకృతి వికృ ప్రకృతి వికృతులలో భక్తి, భక్తి అనేది అడిగి వికృతి అని అడిగాడు, అది భక్తి అవుతుంది. తర్వాత ఉత్పలమాల యొక్క ఘన విభజన భరణ బభర వస్తుంది, అలా అడిగాడు. తర్వాత భాగ్యోదయం ప్రక్రియ, ఇది టెన్త్ క్లాస్కి సంబంధించింది, పేపర్ టూ కాబట్టి కొంచెం అప్ టు టెన్త్ వరకు వస్తుంది కాబట్టి అందులో టెన్త్ సంబంధించిన క్వశ్చన్ వచ్చింది. అదే బా ప్రక్రియ అడుగుతున్నాడు కదా, ఆ ప్రక్రియలో భాగ్యోదయం ఏ ప్రక్రియ అంటే జీవిత చరిత్ర ప్రక్రియ. ఈ భాగ్యోదయం పాఠం యొక్క రచయిత ఎవరంటే కృష్ణస్వామి ముదిరాజ్. ఈ పాఠం వచ్చేసి జీవిత చరిత్రలో జీవిత చరిత్ర ప్రక్రియలో సాగుతూ ఉంటుంది. తర్వాత ఉపమానం యొక్క ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించి తెలపడం ఏంటి అని అడిగాడు. అది రూపకలంకారం అవుతుంది. ఇలా కూడా అడుగుతున్నాడు. రూపకలంకారం ఎగ్జాంపుల్సే కాకుండా ఎగ్జాంపుల్సే తెలుసుకొని వెళ్ళకండి, ఎగ్జాంపుల్స్ కాకుండా ఇలా కూడా వాటి సంబంధించిన సూత్రాలు ఏంటి, అది ఎలా అవుతుంది, అది కూడా క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకే ఉపమానం యొక్క ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపించి తెలపడం రూపక సమా రూపక అలంకారంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఉత్పత్తి అర్థాల కిందకి వస్తే ద్రవ్యాదులను ధరించినది ఏంటి అంటే ద్రవ్యాదులను ధరించినది అని ఇచ్చి ఉత్పత్తి అర్థం కింద ఆప్షన్స్లో వసుధ అనే ఆన్సర్ అవుతుంది. ఇది సెవెంత్ క్లాస్లో ఉంటుంది. సెవెంత్ క్లాస్ నుంచి ఉత్పత్తి అర్థాలు మ్యాక్సిమం కవర్ చేసిండు అన్ని పేపర్లలో. నెక్స్ట్ వచ్చే దాంట్లో కూడా వచ్చే ఛాన్స్ అనేది ఉంది. ఉత్పత్తి అర్థాలు అంటే మనకు సెవెంత్లో ఉన్నాయి, ఎయిత్లో ఉన్నాయి, నైన్త్, టెన్త్, ఈ ఫోర్ లెసన్స్లోనే ఉత్పత్తి ఫోర్త్ ఫోర్ క్లాసెస్లో ఉత్పత్తి అర్థాలు అనేవి ఉన్నాయి. మ్యాక్సిమం సెవెంత్ దాంట్లోంచే ఇస్తున్నాడు కాబట్టి రేపు ఎయిటీన్త్ రోజు కానీ ట్వంటీ వరకు ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఎయిటీన్కి ట్వంటీకి కూడా వాళ్ళకి ఎయిత్లోంచి ఇచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే సెవెంత్లో మ్యాక్సిమం అన్ని కంప్లీట్ చేసిండు కాబట్టి సెవెంత్ కూడా మళ్ళీ వస్తుంది, సెవెంత్ వచ్చే ఛాన్స్ ఉంది. అలాగే ఎయిత్లో నుంచి కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది. పేపర్ వన్ వాళ్ళకైతే ఎయిత్లో అడిగే ఛాన్స్ అయితే ఎక్కువ ఉంది. సెవెంత్లో మ్యాక్సిమం అయిపోయినాయి కాబట్టి ఈ ఎయిత్ నుంచి తీసుకునే ఛాన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. ఎయిత్లో కూడా ఒకసారి చూసుకోండి. పేపర్ వన్ రాసేవాళ్ళు ఎయిటీన్త్ రోజు ఉంది కదా పేపర్ వన్ వాళ్ళకి ఎయిటీన్త్ రోజు, మస్ట్ నెక్స్ట్ ట్వంటీ కూడా ట్వంటీ కూడా ఉంది కదా, నైన్టీన్ ట్వంటీ పేపర్ టూ వాళ్ళకి ఉంటుంది. అప్పుడు వాళ్ళు కూడా టెన్త్ వరకు చూసుకుంటారు ఎట్లాగో. పేపర్ వన్ వాళ్ళు అయితే మాత్రం ఎయిత్లో కూడా చూడండి, ఎయిత్ వరకు ఉత్పత్తి అర్థాలు ఏమున్నాయని. తర్వాత ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు, ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉన్న సి పద్యం ఏంటి అంటే అది సీస పద్యం అవుతుంది.
అలా అడిగాడు. అందుకే ఇవి కూడా చూసుకోండి, ఏ దాంట్లో ఎన్ని గణాలు ఉంటున్నాయని, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు, వృత్త పద్యాలు, వాటిలో గణాలు, గణ విభజనలు, మరియు అందులో ఉత్పత్తి అర్థంలో గురువులు ఎన్ని వస్తాయి, సారీ ఉత్పత్తి అర్థం అన్న ఛందస్సు, ఛందస్సు ఉన్నాయి కదా మన ఉత్పలమాల, చంపకమాల, వాటిలో గురువులు ఎన్ని ఉంటాయి, లఘువులు ఎన్ని ఉంటాయి ఒక పద్యపాదంలో, అలా కూడా అడిగే ఛాన్స్ ఉన్నది. అది కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే క్వశ్చన్స్ అడిగే శైలి అనేది మార్చింది కాబట్టి అలా కూడా అడిగితే మనం మార్క్ మిస్ కాకుండా చూసుకోవచ్చు. తర్వాత బాసర సరస్వతి దేంతో ఉంటుంది అంటే ఇసుక, సైకత శిల్పం, సైకత ఇసుకతో తయారు చేసిన విగ్రహం అనేది ఉంటుంది బారస బాసర సరస్వతిది. తర్వాత దేవులపల్లి రామానుజన్ పత్రిక ఏది అంటే ఆంధ్ర పత్రిక. ఈ పత్రికల గురించి తెలుగు మరియు సోషల్ వీటన్నింటిపైన ఎవరు, ఏ పత్రిక సంపాదకులు ఎవరు అని చెప్పి మన ఛానల్లో ఒక వీడియో కూడా ఉంటుంది. తెలుగు ప్లస్ తెలుగుదో ఉంటుంది, తర్వాత సోషల్కి సంబంధించిన అన్ని పత్రికలు మరియు వారి సంపాదకుల గురించి ఎవరు, ఏ పత్రిక ఎవరు సంపాదకులు అని చెప్పి ఒక వీడియో కూడా చేసినాం. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. నేను ఐ కార్డ్స్లో పెడతాను, మళ్ళీ వీడియో ఎండింగ్లో కూడా పెడతాను, అది కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. తర్వాత సోషల్ చూద్దాం. అది చూసే కన్నా ముందు మేము పెట్టే కంటెంట్, మేము ఇచ్చే ఈ క్వశ్చన్ క్వశ్చన్ paper analysis కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయండి. మీ నుంచి మేము ఒకటే కోరుకునేది లైక్ మాత్రమే. మీరు ఇచ్చే లైక్లు, షేర్లు, ఛానల్ సబ్స్క్రైబే మాకు ఒక బూస్ట్ బూస్ట్ లాగా పనిచేస్తాయి కాబట్టి ఇలా ఇంకా ఇంకొంచెం మీకోసం ప్రయత్నించేందుకు మాకు ఒక బూస్టప్ లాగా ఉంటుంది. నెక్స్ట్ సోషల్కి చూసుకుంటే ఎన్నికల సంఘం ఏ చట్టం సిఫారసు మేరకు ఏర్పాటు చేశారని, తర్వాత article thirty one bracket one ఏ విషయాన్ని తెలుపుతుందని చెప్పి క్వశ్చన్ వచ్చింది. బ్రహ్మ సమాజం, రాజా రామ్మోహన్ రాయ్ది కదా బ్రహ్మ సమాజం, ఏ సిద్ధాంతం ప్రకారం ఏర్పడింది అని. గ్రిడ్ వ్యవస్థ వలన ఉపయోగం, సారీ గ్రిడ్ వ్యవస్థ గురించి వచ్చింది, ఉపయోగం అడిగిండా మరి లేదంటే ఏమడిగా తెలియదు. గ్రిడ్ వ్యవస్థ పైన మాత్రం ఒక క్వశ్చన్ అనేది వచ్చింది. తర్వాత కుల వివక్షత సాంఘిక సమా సాంఘిక సామాజిక వర్గాల కోసం ఏర్పడిన సంస్థ ఏది అని ఇచ్చాడు. తర్వాత మానవ అభివృద్ధి సూచికలలో పరిగణలోకి తీసుకోబడనిది ఏది, బడినది కాదు తీసుకోబడనిది అని అడిగాడు. భూమధ్య రేఖ వద్ద అపకేంద్ర బలం ఏర్పడుటకు గల కారణం ఏంటి అని అడిగాడు. తర్వాత రాజ్యాంగ లక్ష్యాలను ఉద్దేశాలను పొందుపరిచిన భాగం ఏంటి అని కూడా ఇలా సోషల్లో వచ్చింది. ఇంకా సోషల్లో కొంచెం పేపర్ టూ కదా డెప్త్ ఉంటుంది కాబట్టి ఎక్కువ క్వశ్చన్స్ సోషల్ ఉంటాయి. తర్వాత ఫోన్లు వీచే పర్వతాలు ఏంటంటే ఆల్ఫ్ పర్వతాలు. ఆల్ఫ్ పర్వతాలు ఫోన్లు, ఫోన్ అనేది ఆల్ఫ్ పర్వతాలు ఉత్తర దిక్కున వీచే గాలులు ఫోన్లు, వీటి వల్లనే అక్కడ ద్రాక్ష పండ్లు, ఈ ఫోన్లు అనే ఈ గాలుల వల్లనే ద్రాక్ష పండ్లు, పండ్ల తోటలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి.
తర్వాత శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి రాజాది రాజుగా వర్ణించిన శాసనం ఏది అని, రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశపెట్టిన రాజ్యాంగ షెడ్యూల్ ఏది అని, తర్వాత జైనులు నిర్మించిన దేవాలయం గురించి, ఫస్ట్ వరల్డ్ వార్లో ఆస్ట్రియాతో కలిసి పాల్గొన్న దేశాలేవి, ఇంకా మ్యాప్స్ పైన కూడా క్వశ్చన్ వచ్చింది. ఎన్సిఎఫ్ పైన, ఎన్సిఎఫ్లోని శాంతి విద్యపై ప్రశ్న ఒకటి. తర్వాత సాంద్రతను బట్టి గ్రహాల యొక్క అవరోహణ క్రమం, అవరోహణ అంటే పెద్ద నుంచి చిన్న, అవరోహణ అంటే పెద్ద నుంచి చిన్న, ఆరోహణ అంటే అవరోహణ అంటేనేమో పెద్ద నుంచి చిన్నకి అవరోహణ, అవరోహణ అంటాం. ఆరోహణ అంటే చిన్న నుంచి పెద్ద, చిన్న నుంచి పెద్దకి వెళ్తేనేమో ఆరోహణ, పెద్ద నుంచి చిన్న వస్తేనేమో అవరోహణ. ఇది గ్రహాల సాంద్రతను బట్టి అడిగాడు. తర్వాత సర్ఫియే కాస్ అంటే నిజాంల సొంత భూములను సర్ఫియే కాస్ అంటారు. సర్ఫియే కాస్ ఎవరికి సంబంధించిందని అడిగాడు, అది నిజాంల సొంత భూములను. మళ్ళీ nineteen sixty four sixty six జాతీయ విద్యా విధానంపై కూడా ఒక ప్రశ్న వచ్చింది. రైతువారి విధానం కోసం సైన్ చేసిన గవర్నర్ జనరల్ ఎవరు అని చెప్పి ఒక ప్రశ్న. తర్వాత శాశ్వత శిస్తు విధానం పైన ఒకటి, లింగ నిష్పత్తి ప్రస్తుతం ఎంత ఉందని అడిగిండా లేకపోతే పాతదేదన్నా ఇయర్ అడిగినా తెలియదు కానీ లింగ నిష్పత్తి గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. బ్యాంకింగ్లపై కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత ద్రవ్య బిల్లును మొదట ఎవరు చెక్ చేస్తారు, లేదా ద్రవ్య బిల్లు గురించి కొంచెం ఒక క్వశ్చన్, ఎవరు చెక్ చేస్తారని అన్నారు కొందరు, ద్రవ్య బిల్లు ఎక్కడ పాస్ అవుతుంది సంథింగ్ అలా క్వశ్చన్ వచ్చిండు. అలా ఈ ద్రవ్య బిల్లు గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత సెకండ్ వరల్డ్ వార్లో పాల్గొనని దేశం, పాల్గొన్న కాదు పాల్గొనని దేశం, పాల్గొనని దేశం అనేది అడిగాడు సెకండ్ వరల్డ్ వార్లో. తర్వాత సత్యశోధక్, సత్యశోధక్ ఉంది కదా, సత్యశోధక్ పైన కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. తర్వాత పార్లమెంట్ ఉభయ సభలను రాష్ట్రపతి ఎప్పుడు సమావేశపరుస్తారు? ఓ పార్లమెంట్ ఉభయ సభలు అంటే లోక్సభ, రాజ్యసభ రెండు ఉంటాయి కదా, ఈ రెండింటిని రాష్ట్రపతి ఎప్పుడు సమావేశపరుస్తారని చెప్పి ఒక క్వశ్చన్. తర్వాత ప్ర-, గోధుమ పంట ప్రధానంగా గల ప్రదేశం అని కొన్ని ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి అందులో గోధుమ పంట ఎక్కడ ప్రధానంగా ఉంటుంది అని చెప్పి ఒక క్వశ్చన్. ఇవి సోషల్లో వచ్చినాయి. ఇవి కొన్ని మాకు అందరికీ అన్ని క్వశ్చన్స్ గుర్తుండవు, వాళ్ళకి గుర్తున్న వాటిలో కొన్ని మనతో షేర్ చేసుకున్నారు. అవి మీకు కూడా మేము ఇలా వస్తున్నాయి, ఇలా వస్తున్నాయి, ఇవి చదవాలి, అవి చదవాలి అని చెప్పి ఒక అవగాహన కోసం ఈ వీడియో.